పెడుతున్న ఆంజనేయ స్వామి వారి రూపాన్ని చూసి ఇంద్రుడు చాలా ఆశ్చర్యపోయాడట. ఇంద్రుడితో పాటు సమస్త దేవతలు అక్కడికి వచ్చారు. చూడండి, వజ్రాయుధంతో పాటు ఇంద్రుడు ఎంత ఆగ్రహోదగ్రుడై వచ్చాడో అక్కడికి. అలా పరిగెత్తుకు వస్తున్న బాలుణ్ణి ఎక్కువ కోపడకుండా ఇంద్రుడు తన ముంజేతిలో ఉన్నటువంటి వజ్రాయుధంతో కొట్టాడటండి. ఇంద్ర వజ్రం తగిలి పాపం పర్వతం మీద పడిపోయాడు బాలుడు. ఆ పడిపోయినటువంటి మన ఆంజనేయ స్వామి వారి యొక్క ఎడమ దవడ బాగా దెబ్బతింది. ఆ బాలుడు వజ్రతాడనంతో విహ్వలుడై పడిపోవడంతో ఆయన తండ్రి అయినటువంటి వాయుదేవునికి చాలా కోపం వచ్చిందిట. అంతేనండి, ప్రజాంతర్గతుడైన ప్రాణవాయువు వాయుదేవుడు కాబట్టి వాయుదేవుడు తన కొడుకును తీసుకుని గుహలోకి వెళ్ళిపోయాడు. పరమ బాధాకరుడై ప్రజల మలమూత్ర ఆశయాలను ఆవరించి సర్వభూతాల్ని నిరోధించాడు. వాయువు ప్రకోపం వల్లే మన శరీరం.